ఒక ఆశ్రమంలో వృద్ధుడైన ఒక సన్యాసి ఉండేవాడు. కొన్ని ఏళ్ల తరబడి ఆయన అక్కడ ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నాడు. ఆయన ఏ ప్రార్థనలు కానీ పూజలు కానీ చేసేవాడు కాదు. ఎవరికి ఎలాంటి ప్రవచనాలను కూడా బోధించేవాడు కాదు. ఒకవేళ ఏమైనా చెప్పినా ఓ నాలుగు సాదాసీదా మాటలు చెప్పేవాడు. వాటిల్లో కానీ ఆయన చుట్టూ కానీ ఏ ఆకర్షణ ఉండేది కాదు. ఆయన ప్రచారం కోసం ఎప్పుడూ ఉవ్విళ్ళూరలేదు. శిష్యగణాన్ని తయారు చేసుకోవాలని కూడా ఎప్పుడూ తప్పించలేదు. అందరి చేత ఆహా ఓహో అని అనిపించుకోవాలని కూడా అస్సలు అనుకోలేదు. ఓ ప్రశాంతమైన వృక్షంలా అక్కడ అలా ఉన్నాడు అంతే. ఓ యువకుడు జీవితాన్ని గురించి తెలుసుకోవాలనుకున్నాడు. దాంతో సత్యాన్వేషణలో పడి గురువుల కోసం వెతుకుతున్నాడు. వాళ్ళ దగ్గర శిష్యరికం చేస్తూ తన ప్రశ్నలకు జవాబులు తెలుసుకుంటున్నాడు. కానీ ఎక్కడా అతనికి సంతృప్తికరమైన సమాధానాలు దొరకలేదు. ఆ సమయంలో ఈ వృద్ధ సన్యాసి తారసపడ్డాడు. ఆ సన్యాసి ఎలాంటి వాడంటే ఎవరు ఆయన దగ్గరికి వచ్చినా కాదనడు, వెళ్తానంటే వద్దనడు. ఈ యువకుడు ఆ సన్యాసి దగ్గర 15 రోజులున్నాడు. ఆయనకేదో చిన్నా చితక సపర్యలు చేసుకుంటూ తన ప్రశ్నలకు సమాధానాలు కనుక్కునేవాడు. కానీ ఆ వృద్ధ సన్యాసి చెప్పే సమాధానాల్లో అతనికి ఏ గొప్ప జ్ఞానం కనిపించేది కాదు. ఆయన అతి సాధారణ విషయాలు, నిత్య జీవితానికి సంబంధించిన మామూలు విషయాలు చెప్పేవాడు. ఇదంతా చూసిన ఆ యువకుడు లాభం లేదనుకున్నాడు. అక్కడి నుండి వెళ్ళిపోదామనుకున్నాడు. ఇంతలో ఆ ఆశ్రమానికి మరో సన్యాసి వచ్చాడు. ఆయన గంభీరంగా ఉన్నాడు. ఆయన వెనుక శిష్యగణం కూడా ఉంది. ఆయన్ని చూసిన యువకుడికి ఆ సన్యాసిలో ఆకర్షణ కనిపించింది. గురువంటే ఇలా కదా ఉండాలి అనుకున్నాడు. దాంతో ఆ రోజు అందర్నీ సమావేశపరిచి ఆయన చేత ప్రవచనాలు చెప్పించాడు. ఆ సమావేశంలో వృద్ధ సన్యాసి కూడా ఉన్నాడు. ఆ సన్యాసి వాగ్దాటికి యువకుడు మైమరిచిపోయాడు, సంతోషించాడు. దాంతో అతని శిష్యగణంలోకి చేరాలని అనుకున్నాడు. కొత్త సన్యాసి 2 గంటలు ప్రవచనం తర్వాత వృద్ధ సన్యాసిని, నేను చెప్పిన దానిపై మీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు. దానికి ఆ వృద్ధ సన్యాసి, నువ్వు చెప్తున్నావు, నేను వింటున్నాను, 2 గంటలు విన్నాను, కానీ నువ్వేమీ చెప్పలేదు అన్నాడు. నేనింతసేపు మాట్లాడితే ఏమీ చెప్పలేదంటారేంటి అని కొత్త సన్యాసి అన్నాడు. దానికి వృద్ధ సన్యాసి, 2 గంటల పాటు నువ్వు ఎవరో చెప్పినవన్నీ చెప్పావు, పుస్తకాల్లోని మాటలు చెప్పావు, సిద్ధాంతాలు చెప్పావు, కానీ జీవితం గురించి నీ సొంత మాట ఒక్కటీ చెప్పలేదు అన్నాడు. దాంతో కొత్త సన్యాసి వంతు నోరెళ్ళబెట్టడమైంది. ఇదంతా చూస్తున్న యువకుడికి అసలు విషయం అర్థమై వృద్ధ సన్యాసి పట్ల తన వైఖరి మార్చుకొని అక్కడే ఉండిపోయాడు. సో ఈ కథ ఏం చెప్తోందంటే, ఎవరో చెప్పిన మాటల్ని లేదా పుస్తకాల్లోని వాక్యాల్ని వల్లవేసినంత మాత్రాన ఒక వ్యక్తికి అంతా తెలుసని కానీ జీవితం అర్థమైపోయిందని కానీ దాని అర్థం కాదు. ఒక వ్యక్తికి జీవితం అర్థమైందని ఎలా తెలుస్తుంది? లేదా ఒక వ్యక్తి చెప్పిన ఏ మాటకి బరువు ఎక్కువగా ఉంటుందంటే ఆ వ్యక్తి అనుభవంలో నుండి చెప్పిన మాట ద్వారా అతనికి జీవితం అర్థమైందా కాలేదా అనే విషయం అర్థమవుతుంది. జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే ఏ గురువు అక్కర్లేదు, ఏ ఆశ్రమం పోనవసరం లేదు, ఏ పుస్తకం కూడా చదవనక్కర్లేదు. అనుభవిస్తే చాలు. అనుభవించే ప్రతి దాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే చాలు.